ఇప్పుడు వస్తాను. ఏమైంది అంత చిన్నమైనట్టున్నావు?
సుశీల, ఇన్ని రోజులు మన కొడుకుతోటి మెదిలిన తీరు నాకెందుకో తప్పనిపిస్తుంది.
ఎందుకు అట్లా అనిపిస్తుంది నీకు? ఏమైంది అసలు?
కాదా సుశీల, ఒక్కసారి నీ మనసుకు చెప్పుకో. ఒక్క కొడుకని కూడా చూడకుండా వానికి ఏరుబోతుంది. తల్లిదండ్రులుగా వానికి మనం ఏం పనిచేయాలి? వెనక ముందు అన్నీ వాడే చూసుకున్నాడు. వాడిని దూరం పెట్టి మనం తప్పు చేసినామేమో సుశీల. అత్త అన్న పెత్తనం నువ్వు కొడల మీద చూపిత్తి, తండ్రి అన్న పెత్తనం కొడుకు మీద నేను చూపిత్తి. వెనక ముందు ఏదైనా అన్నీ వాడేలా తీసిండు కదా.
అవునయ్యా, నీ మాటలకు నా మాటలకు వాని మనసు ఎంత నొచ్చుకున్నదో. ఒక్కటే ఇంట్లో ఉండి కూడా వాడిని పరాయుణ్ణి చేసినాం కదయ్యా.
అవునే సుశీల, ఇప్పటికైనా మన పెత్తనం విడిచిపెట్టుకుందాం. నేను చెప్తాపా ఏం చేయాలా.